నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం నేను పుట్టి డెబ్బై సంవత్సరాలు అవుతుంది మా టెక్కూడ గ్రామాన్ని ఎప్పుడు అభివృద్ధి చేసి చూపిస్తారు కొమరభీం ఆసిఫాబాద్ జిల్లా చింతనమాలపల్లి మండలంలోని రన్వల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని టెక్కగూడ గ్రామంలో సైడ్ డ్రైనేజీలు లేక నానా అవస్థలు పడుతున్న టెక్కగూడ గ్రామస్తులు పలువార్లు ప్రజా ప్రతినిధులకు అధికారులకు తమ సమస్యను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఏ అధికారులు స్పందించడం లేదని టెక్కంగూడ గ్రామస్తులు బాధపడుతున్నారు గత ప్రభుత్వంలో మా ఊరు డెవలప్మెంట్ కోసం వచ్చిన సక్రమంగా ఖర్చు పెట్టకుండా ఎవరు సొంత పనుల కోసం వారు మొత్తాన్ని జమ చేసి మా ఊరిని డెవలప్మెంట్ చెయ్యండి అంటున్న టెక్కగూడ గ్రామస్తులు అయితే ఇది ఇట్లా ఎన్ని రోజుల నుంచి ఉన్నది తాత ఇక్కడ అన్న ఎన్ని రోజుల నుంచి ఉన్నది సంవత్సరాలు మీ మీ రెండు జీపుల టేకం కూడా మీ గ్రామానికి వర్కర్ అనేటి వాళ్ళు ఉన్నారు కదా మరి క్లీన్ చేస్తున్నారా

నా పేరు బురసరాజు తన పేరు బాపు గ్రామ డేగం కూడా గ్రామ పంచాయతీ రనవెళ్ళి ఇది మా ఇంటి ముందు పరిస్థితి ఈ కాలువ సమస్య ఇది గత ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటుంది మేము అధికారులకు చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఇది మా ఇవన్నీ ఉండడం వల్ల ఈగలు దోమలు మాపై వాలి మాకు రోగాలు వచ్చి ఇక దవాఖానేది వెళ్ళి ఇక ఎట్లనో ఇక మా పరిస్థితి అలాగా గడిచిపోతుంది కానీ మా పరిష్కార చేయట్లేదు అధికారులు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించారు మీరు చెప్పినాం నాలుగైదు సంవత్సరాల నుంచి చెప్తున్నాను అయినా మా పట్టించుకోవడం లేదు ఇప్పుడు గ్రామ గ్రామ పంచాయతీ కార్య చెప్పినా మరి ఈ విషయమై మీరు చెప్పినాం అప్పుడు సెక్రటరీ పేరు ఈ డ్రైనేజీలు అని చెప్పేసి ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నారు ఇట్లా ఇట్లా బుడత ఉన్నాయి కదా ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నారు వన్ మంత్ ఒక్కసారి బ్లీచింగ్ పౌడర్ చల్లుతాను పోతున్నారు అంతే తప్ప మరి ఎట్లా ఉంటుందా మరి అసలు ఇట్లా ఉండడం వల్ల మీకు మీ పరిస్థితి ఏంది మరి అసలు మా పరిస్థితి మేము పట్టించుకోవడం లేదు ఇక చెప్తూ ఉన్నాం పోతే ఉన్నాం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చెప్తాను ఇక మా పని మేము చెప్తున్నాం ఎందుకైనా అధికారులు స్పందించి ఇటువంటి తెలుసుకొని ఈ పరిష్కారం నాణలు తను వాళ్ళు వాళ్ళు పరిష్కరించాలని కోరుతున్నాను